సార్వత్రిక దేవుని సంఘమునకు క్రీస్తునామంలో శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ వారపు సంఘ ప్రకటనలు తెలుసుకుందాం. మరి Bible Open Universes India International ఆధ్వర్యంలో మరి ప్రతి నెల, క్షమించండి, ప్రతి సంవత్సరం జనవరి నెలలో నిర్వహిస్తున్నటువంటి మరి జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు మరి సంబంధించి మరి తేదీలు మరి నిర్ణయించడం జరిగింది. 42వ జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు 2026 మరి జనవరి నెల 12 నుంచి 16వ తేదీ వరకు నిర్వహించబడుతుంది. 12వ తేదీ సోమవారం నుంచి 16 శుక్రవారం వరకు 5 రోజుల పాటు తరగతులు మరి నిర్వహించబడతాయి. మరి సాయంత్రం బహిరంగ సభ కూడా నిర్వహించబడుతుంది. మరి 17వ తేదీ విద్యార్థిని విద్యార్థులందరికీ పరీక్ష నిర్వహించబడుతుంది కనుక మరి తేదీలకు మరి సిద్ధపడవలసిందిగా మరి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రెసిడెన్షియల్